అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట వందనములు తెలియజేస్తున్నాను. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, గుంతకల్లు ప్రాంతంలో సువార్త పరిచర్యకు వచ్చాము. మరి ఒక్కనే రావడం జరిగింది. ఈ ప్రాంతంలో సువార్త కరపత్రికలు ప్రకటించాలని ఒక దేవుడిచ్చిన భారం బట్టి ముందుకు వెళ్తున్నాం.
నా మటుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే మరి ఎంతో లాభము. నా మటుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే మరి ఎంతో లాభము. సువార్త సిలువ సువార్త ప్రకటింపనేను రుణస్థుడను. సువార్త సిలువ సువార్త ప్రకటింపమేము రుణస్థులము. ఊపిరి ఉన్నంత వరకే సువార్త చెప్పాలి, ఊపిరి ఆగాక దేవునికి లెక్క చెప్పాలి. ఎండలు ఎంతున్నా దూరాన ఊరున్నా సువార్త పనికి ఎవరు వచ్చినా రాకపోయినా, ఎండలు ఎంతున్నా దూరాన ఊరున్నా సువార్త పనికి ఎవరు వచ్చినా రాకపోయినా, ఏమున్నా లేకున్నా ఎవరు నన్ను ప్రోత్సహించకపోయినా, నా ప్రాణమున్నంత వరకు ప్రకటిస్తాను. ఆత్మల రక్షణ నా లక్ష్యంగా సువార్త ప్రకటిస్తాను, క్రీస్తు ప్రేమ చూపిస్తాను. సువార్త సిలువ సువార్త ప్రకటింపనేను రుణస్థుడను. సువార్త సిలువ సువార్త ప్రకటింపమేము రుణస్థులము. ఊపిరి ఉన్నంత వరకే సువార్త చెప్పాలి. ఊపిరి ఆగాక దేవునికి లెక్క చెప్పాలి. ఊపిరి ఉన్నంత వరకే సువార్త చెప్పాలి. ఊపిరి ఆగాక దేవునికి లెక్క చెప్పాలి. యాత్రికుడనై నేను సువార్త పయనంలో బ్రతికినంత కాలం యేసు రక్షణ చాటెదా. యాత్రికుడనై నేను సువార్త పయనంలో బ్రతికినంత కాలం యేసు రక్షణ చాటెదా. సువార్త అందని ఒక్క గ్రామమైన అసలే లేకుండా నశించు ఆత్మలకై ప్రార్థిస్తాను. నరక శాపము నుండి విడుదలకై సువార్త ప్రకటిస్తాను. సిలువ ప్రేమ వివరిస్తాను. సువార్త సిలువ సువార్త ప్రకటింపనేను రుణస్థుడను. సువార్త సిలువ సువార్త ప్రకటింపమేము రుణస్థులము. ఊపిరి ఉన్నంత వరకే సువార్త చెప్పాలి. ఊపిరి ఆగాక దేవునికి లెక్క చెప్పాలి. ఊపిరి ఉన్నంత వరకే సువార్త చెప్పాలి. ఊపిరి ఆగాక దేవునికి లెక్క చెప్పాలి. సువార్త పనికి మీరు వెళ్ళలేకపోయినా వెళ్ళే వారినైనా పంపించండి.
సువార్త పనికి మీరు వెళ్ళలేకపోయినా వెళ్ళే వారినైనా పంపించండి. మీరు చేయలేని పరిచర్యకు చేయినందించిన, కన్నీటితో మీరు ప్రార్థించిన, ప్రకటించు వారిని పంపించిన సువార్త విస్తరించును, క్రీస్తు సంకల్పం నెరవేరును. సువార్త సిలువ సువార్త ప్రకటింపనేను రుణస్థుడను. సువార్త సిలువ సువార్త ప్రకటింపమేము రుణస్థులము. ఊపిరి ఉన్నంత వరకే సువార్త చెప్పాలి, ఊపిరి ఆగాక దేవునికి లెక్క చెప్పాలి. ఊపిరి ఉన్నంత వరకే సువార్త చెప్పాలి, ఊపిరి ఆగాక దేవునికి లెక్క చెప్పాలి. నా మటుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే మరి ఎంతో లాభము. నా మటుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే మరి ఎంతో లాభము. సువార్త సిలువ సువార్త ప్రకటింపనేను రుణస్థుడను. సువార్త సిలువ సువార్త ప్రకటింపమేము రుణస్థులము. సువార్త సిలువ సువార్త ప్రకటింపనేను రుణస్థుడను. సువార్త సిలువ సువార్త ప్రకటింపమేము రుణస్థులము. ప్రకటింపమేము రుణస్థులము. ప్రకటింపమేము రుణస్థులము.
ఏనా? చదువుకోండి, దేవుని మాటలు ఉంటాయి. యేసు యేసు ప్రభుదన్న సర్లే, ఖాళీగా ఉన్నప్పుడు చదువుకోండి కొంచెం.
ఇక్కడ
ఓ, ఆ, చర్చి సంబంధం ఏం లేదు, దేవుని గురించి ఉంటుంది అన్నమాట సువార్త.
చర్చి కదా.
చదువు.
కేజీ నలభై, పచ్చిమిరపకాయలు కేజీ నలభై, క్యారెట్ కేజీ నలభై, క్యారెట్.
ఇదేనా దేవుని మాటలు ఉంటాయి, చదువుకోండి పెద్ద. దేవుని పత్రికమ్మా వేసి ఇగో బాబు లోపల ఉన్నట్టున్నారు, ఇది వాళ్ళకి ఇస్తా.
తగిలి ములికి అందరికి వద్దులేనా, వాళ్ళు అన్నం తింటారు మళ్ళీ.
ఇదో పెద్ద ఇదమ్మా,
టమోటా పండ్లు, టమోటా పండ్లు, నాటి టమోటా పండ్లు మూడు కేజీలు ముప్పై, మూడు కేజీలు ముప్పై.
ఇదేనా చదువుకోండి దేవుని మాట. ఇదే ఇదేనా పెద్దమ్మ దేవుని మాటలు ఉంటాయి, చదివించుకో. ఇదేనా పెద్దమ్మ? ఇది ఏ కాదు, చదువుకోండి దేవుని మాటలు.